ఈ రోజుల్లో ఎంతోమంది తల్లిదండ్రులు నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకు ఈ నిరుత్సాహం అంటే, వాళ్ళు ఎంతో కష్టపడి బిడ్డల కోసం సమకూర్చి వాళ్ళని మంచి మంచి చదువులు చదివించినప్పటికీ కూడా మా బిడ్డలు ఇంకా సెటిల్ కాలేదు, ప్రయోజకులు కాలేదు అని చెప్పి, పైగా వీళ్ళు చెడిపోయి తిరుగుబాటుదారులుగా ఉన్నారని ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు. పిల్లరా, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక సంఘటనని మనం చూస్తూ ఉన్నాము. యేసుప్రభు శిష్యులతో కొంతమంది తర్కిస్తూ ఉన్నారు. అప్పుడు యేసుప్రభు అక్కడికి వచ్చి, ఏంటి, ఎందుకు ఈ వాదన జరుగుతుంది అని అడిగినప్పుడు దాంట్లోంచి ఒక తండ్రి యేసుప్రభు దగ్గరకు వచ్చి చెప్తూ ఉన్నాడు, అయ్యా, నా కుమారుడికి మూగదయ్యము చెవిటి దయ్యం పట్టింది. ఎక్కడైతే ఆ దురాత్మ పట్టుకుందో పట్టుకున్న చోటనే నా కుమారుడు పడిపోతూ ఉంటాడు, నురుగులు కక్కుతూ ఉంటాడు. నీ శిష్యుల దగ్గరికి నేను తీసుకొని వచ్చాను, కానీ వాళ్ళు నా కుమారుణ్ణి స్వస్థపరచలేకపోయారు అని యేసుప్రభుతో చెప్పినప్పుడు అప్పుడు యేసుప్రభు అంటాడు శిష్యులతో, అవిశ్వాసులారా, మూర్ఖతరములారా, మీరు ఎన్ని రోజులు ఇలాంటి ఒక స్థితిలో ఉంటారని చెప్పి శిష్యులని గద్దించి ఆయన ఆ తండ్రితో చెప్తున్నాడు, వానిని నా యొద్దకు తీసుకునిరా అన్నాడు. ప్రిలరా, అన్ని వ్యాధులకి ఒకే మందు ఉంటే ఎంత బాగుంటుంది అని చాలాసార్లు అనుకుంటుంటారు. ఎందుకంటే డయాబెటిక్ ఒక మందు వేసుకోవాలి, థైరాయిడ్కి ఒక మందు వేసుకోవాలి, బీపీకి ఒక మందు వేసుకోవాలి, ఇట్లా ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క మెడిసిన్ మనం వాడుతూ ఉంటాం. ఇన్ని మెడిసిన్స్, వీటన్నిటికి ఒక్క మెడిసిన్ ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. అలాగే బిడ్డల జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ పిల్లరా, యేసు ప్రభు ఇస్తున్న ఓన్లీ ప్రిస్క్రిప్షన్, ఓన్లీ ఒక జవాబు ఏమిటి అంటే, ఇదిగో నీ కుమారుణ్ణి నా యొద్దకు తీసుకునిరా అని అంటున్నాడు.